అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు టైం వచ్చి 7 అవుతా ఉంది. నా చిట్టి తల్లి ఏం చేస్తుందో చూసేయండి. ఏం చేస్తున్నా? పొద్దున్నే కొట్టుకెళ్ళి ఆయిల్ డబ్బానా వాళ్ళ నాన్న అయ్యా కూతుర్లు ఇద్దరు కొట్టుకెళ్ళి ముందు సన్ఫ్లవర్ అదే ఫ్రీడమ్ ఆయిల్ తెచ్చి పూరి తెచ్చుకొని తింటున్నాను అనమాట. బాగుందా? బాగుందంటే
సోవరా సోవరా.
ఇంకందుకని చెప్పేసి అమ్మాయి కొంచెం పెడుతున్నాను, అందుకని చెప్పేసి పూరి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా ముందైతే పిండి కలిపి పెట్టుకోవాలి. ఏ కూతురు చూడండి ఏం చేస్తున్నారు.
ఏంది నువ్వు పక్కలో
ఏమే నిన్నేనా?
నిన్నే అది
బుడ్డ నన్నేనా?
నిన్నే. నిన్నే విషి.
నన్నేనా?
విషి హాయ్ హాయ్.
అమ్మో.
బర బర బర.
సప్పట్లు కొడుతుంది.
చిన్నపురి చిన్నపురి. ఆ పాట ఆ పాట ఆ పాట ఆ పాట ఆ పాట.
తింటా ఆట ఆడుతుంది. ఆట ఆడిందంటే తిందు.
ఆ పట్టాలి ఆ పట్టాలి కుక్కాలి.
బుడ్డా వీక్షి గుడ్లు బీగుతా.
మచ్చటం పెడితే తినాలి, తినకపోతే కుక్కటాలి.
ముందు బాగానే తింది, తర్వాత ఇంకింతే పెట్టాలి, అలవాటు అయింది. ఎట్ట తగాదాడుతుంది. ఏడకు బుడ్డా?
గట్టి నోరు పడుతుంది గట్టిగా.
అప్పుడు చిగురులు గట్టి పడలా. సరే బుడ్డా పోతున్నా, బాయ్.
మమ్మీ బాయ్ చెప్పు.
బుడ్డా పూరి వద్దా నీకు? వీక్షిక వీక్షి అసలు మనిషికి వెళ్ళి కూడా చూడట్లేదుగా. పోండి. తర్వాత ఆయిల్ అయితే వేసేసుకొని ఇంకా బాగా కలుపుకుంటే పూరి అనేది బాగా పొంగిద్ది అనమాట. అయితే కలిపి మూత కూడా పెట్టేసాను. ఇప్పుడైతే కర్రీ అయితే చేయాలండి. ఇదైంది కదా, జీలకర్ర మినువులు వేసుకున్నాం. అంటే మా కాడ ఈ ఆవాలు లేవు అనమాట, అందుకే అవి వేయలేదు. మీకు కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకున్నాం. ఈ విధంగా ఇప్పుడు ఆనియన్స్ వేసుకున్నాం.
ఇవన్నీ బాగా కట్ చేసేయాలి. మూత పెట్టేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గుతూ ఉన్నాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఎంత బాగా కలిపితే అంత బాగా అనేది ఆనియన్స్ అనేది లోన్ వరకు మొత్తం ఫ్రై అవుతాయండి. కొంచెం ఒక 50% అయితే, ఒక 70-50% అయితే ఫ్రై చేసేసుకోవాలి ఇట్లా బాగా అయితే మనం. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్న వాటితోనే బాగా కింద పూరి తినాలనిపిస్తుంది అంటే బుడిదాన్ని తెచ్చి పూరి పెడతా ఉంటే ఇంట్లోనే చేసేయి. ఇంకా అమ్మాయి ఒక్కదానికి సరిపోద్దంటే ఇంకా దాంతోపాటు ఒక 2 కప్పులు పిండేసి మనకు కూడా చేస్తాలే బాబా టిఫిన్కి అని చెప్పేసి ఇలా మార్నింగే చేస్తున్నాను అనమాట. లేగానే కొంచెం అయితే టేస్ట్ సరిపడంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. సాల్ట్ కూడా అంత వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి కాబట్టి దీని మీద అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా 2-3 మినిట్స్ తర్వాత తీసుకొని పసుపు వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆనియన్స్ అనేవి చూసారు కదండి ఏ విధంగా ఉన్నాయో, బాగా మగ్గిపోతా ఉన్నాయి. దీంట్లో మనం పసుపు యాడ్ చేసేసుకోవాలి. కారం వేసుకునే పని లేదండి పూరీ కూరలో. దీంట్లో బఠానీ వేయచ్చు, ఒకవేళ బంగాళదుంపతో కర్రీ చేయొచ్చు, చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట పూరీ కర్రీలో కూడా. నేనేమో ఈ విధంగా సింపుల్గా చిటికలు అయిపోయిందని ఆనియన్స్తో చేస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్ కూర ఫేమస్ అండి మా ఊర్లో. అందరు పూరీలు అయితే పూరీ షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు. నేను ఇంకెందుకులే, బావ కూడా తినాలనిపిస్తుంది అన్నాడు కదా, వాడిన ఆయిల్ వాడతారు కదండి. ఆయిల్ పూరి చేసేటప్పుడు బావకి అవన్నీ తింటే మొహం మీద మొటిమలు వస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి బావ అంతగా ఇష్టపడడు దాన్ని, అంటే పూరిని బయట తినడు. ఇంకా ఎప్పుడు ఒకసారి అమ్మాయి తెచ్చి పెడతా, లేకపోతే లేదనమాట. ఇంకా మనకు మగ్గిన తర్వాత దీంట్లో నీళ్ళల్లో శనగపిండి వేసేసుకోవచ్చు. నేను ఇంకా శనగపిండి లేదని చెప్పేసి గోధుమ పిండిని నీళ్ళలో కలిపి దాంట్లో పోసాను అనమాట, గ్రేవీ అయితే వచ్చిందని చెప్పేసి. ఇంకా అదంతా పొంగిల్ని కొంచెం లైట్గా గిట్టుబడినట్లుంది కాబట్టి దీంట్లో కాసిన అయితే వాటర్ పోసేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా కొన్ని వాటర్ పోసేసుకొని కలిపేసేసుకొని కొన్ని ఎక్కువ పోసుకొని మూత పెట్టేసుకుంటే కొంచెం మరిగేటప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే మనకు పూరీ కర్రీ రెడీ. లాస్ట్లో కొత్తిమీర ఉంటే గార్నిష్కి కొత్తిమీర లేదా కసూరి మేతి వేసుకొని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకుంటే పూరీ కూర టేస్ట్గా భలేగా ఉండిద్దండి. నా చిట్టి తల్లి ఏమో నాకు ముద్దులు పెడతా ఉంటుంది, నా బుగ్గ కొరుకుతూ ఉంటుంది. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది, గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే పిండి అనమాట, పిండిని కూడా కొంచెం కొంచెం కలుపుకుంటూ వీటిని అయితే ముద్దలు చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, నేను చూపించిన విధంగా లడ్డీ కావాలంటే లడ్డీ, సన్న కావాలంటే సన్న పూరీలు.
ఈ విధంగా అయితే మాత్రం ఉండలు చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా అన్నీ ఒకసారి ఉండ చేసి పక్కన పెట్టేసుకొని పూరీలు అయితే చేసేసి గబగబా వాటిని రుద్ది త్వర త్వరగా అయితే టిఫిన్ రెడీ చేస్తే బాగా తిని చేనుకి వెళ్తాడనమాట. టైం అయింది. అమ్మ అంతా మా చక్కని తల్లి కోసమే కదా, చక్కని తల్లి నీ కోసమే కదా కదా. అయితే ఈ మధ్య ఆడవట్లేదు చక్కని తల్లి కోసమే.
సరే
ఆ అమ్మాయి తడుచుకుని దీపా
బాగానే ఉంది.
ఏది టీ మళ్ళీ అత్త
గట్టిగా వేయాలైతే
ఆపలాంటి తీసప్పు.
అదిగో పేలింది.
చపాతీలు కాకుండా పూరి చేస్తున్నాను కాబట్టి ఆయిల్ పెట్టాను, హాట్ బాక్స్ పెట్టాను. చూపించడం ఎందుకని నేను చూపించలేదనమాట. చూసారు కదా, ఏమనే తెలీదు. ఇంక ఈ పూరీని అయితే మాత్రం ఇంకా ఆయిల్ వేసి చూద్దాం. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత ఏ విధంగా వచ్చిందో. ఆయిల్ హీట్ అవుతూ ఉందన్నమాట. బాగా హీట్ అవ్వాలా. మేము వాడేది ఫ్రీడమ్. బావేమో పోయినసారి ఆయిల్ శనగ నూనె ఏదో తెచ్చాడు, అది అస్సలు నచ్చలేదు. ఈ ఆయిల్ అనేది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. కొంచెం వేసినా కానీ ఎక్కువగా నచ్చింది కాబట్టి ఈ నూనె అయితే నేను తక్కువ వేసి చేస్తూ ఉంటాను వంటలు అనేది. బాగా చెప్పినట్టే ఇది హెల్తీకి కూడా చాలా మంచిది అని బాగా చెప్పాడు కాబట్టి మేము ఫస్ట్ 9 నుంచి అందరం కలిసినప్పుడు కూడా మేము వాడేది ఫ్రీడమే అనమాట. పొంగు పొంగు అనే పూరి పొంగదన్నట్టు ఈ పూరి పొంగిద్ద పొంగదన్నట్టు చేశాను. అంటే మనం ఆయిల్ అనేది హీట్ అయింది కాబట్టి ఒకటైతే వేసి చూసాను అనమాట శాంపుల్గా. చిట్టిదేమో నా పక్కనే ఉందండి. అబ్బా నా చిట్టి తల్లికి పూరీలు చేస్తున్నామండి. నా చిట్టి తల్లినేమో వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క ఎత్తుకుంది అనమాట. వాళ్ళ అక్క ఎత్తుకుంది. ఇంక నా చిట్టి తల్లిని ఆడిస్తూ ఒక పక్క అయితే పూరీలు అయితే చేయాలన్నమాట. చూసారు కదండి పొంగుతూ ఉంది. ఇంక దీని మీద ఆయిల్ అయితే వేయాలా. ఆ గంట ఉంది కానీ ఆ గంట వేయచ్చు. ఆ గంటకి మేము చిన్నదని చెప్పేసి బైండింగ్ వైర్స్ చుట్టామన్నమాట. అయింది ఓర్బడా అబ్బా నా చిట్టి తల్లి ఏమో రకరకాలుగా ఆడుకునేది అనమాట. నేనే చేసేటప్పుడేమో నా చిట్టి తల్లికి వాళ్ళ ఫ్రెండ్కి సెల్లిస్తే చూడండి ఎలా వీడియో తీస్తూ ఉన్నారు. ఓరు మమ్మీ వీడియో తీస్తున్నా అమ్మని. నేను పూరీలు ఏ విధంగా చేస్తున్నాను అనేది నా చిట్టి తల్లి అయితే తీసిందనమాట. ఇట్లా పట్టిస్తే ఆఫ్ చేయకుండా ఇచ్చినట్టున్నాను. ఈ పూరీలు చూసారండి ఏ విధంగా పొంగింది. ఈ విధంగా అయితే అన్నీ పొంగేటట్టుగా టిఫిన్ ఐటమ్ చేయాలి. నీకేమో చేయనివా ఏడిస్తే నీ కడుపే గాలి ఇది తెలుసునా. నువ్వు తినకుండా ఉండాలి, నేను తినకుండా ఉండాలి, నానేమో చేనుకి వెళ్ళాలి, అట్ట మారం చేయకూడదు. ఈ విధంగా పూరీలన్నీ చేసినట్టు ఆయిల్ అంతా వడగాల్చి హాట్ బాక్స్లో వేసేసుకుంటున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా నా చిట్టి తల్లి ఏమో ఆడుకుంటా ఉందండి. చూసారు కదా, ఏందంతే చూసుకొని అంతే ఆడుకుంటా ఉంది.
అమ్మో బుడ్డము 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 బుడ్డమా చప్పట్లు కొట్టిద్ది, అన్నీ చేస్తుందండి నా అమ్మాయి. మా సిట్టి సిట్టి సక్కని తల్లమ్మ ఇది. అయ్యో పూసినార్లు, మనిషి నవ్వితే చాలండి నవ్వేస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా చేసే కొంది చేసే కొంది అసలు పూరీలు భలే పొంగినాయి అనమాట. చూసారా ఇది పూరి అంతా ఎలా పొంగిందో, భలేగా వచ్చేసింది. ఇంకా టేస్ట్ చెప్పే పని లేదు బాగా. ముందుగానే దీని టేస్ట్ అయితే సూపర్గా ఉందని చెప్పాడు నాకైతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, సరేనా?